Rarandoi Ammamma Intiki. ఇదిగో చూడండి, సింగపూర్లో బ్రేక్ఫాస్ట్ 150 రకాలు ఉంటాయి. చూసుకోండి, మీరే చూసుకోండి. ఎవరికి ఏది కావాలంటే అది. ఇదంతా నాన్ వెజ్.
不吃肉。
这个了，这个吃一点的。
అసలు ఎన్ని వెరైటీస్!
ఏంటంటే పేర్లు కూడా తెలియటం అసలు. ఎలా టేస్ట్ లేదు, టేస్ట్ ఏం లేదు. ఈ ఆలివ్ అంట సాల్ట్, ఉప్పు కసిలాగా ఉంది. ఈ చీజ్ కూడా ఉప్పే. ఇవన్నీ ఏంటంటో మనకు పేర్లు కూడా తెలియదు. ఇది మాత్రం భలే బాగుంది, కార్న్ సలాడ్. అది egg boiled egg, onion, broccoli, carrot, beetroot, ఉడికించిన బఠానీ. నేను ఈ ఉడికించిన బఠానీ, ఈ కార్న్ సలాడ్ ఆ రెండే తిన్నా. ఇంకా వాటిల్లోకి రకరకాల సాసులు. ఇదిగోండి, ఈ సాస్, ఆ డిష్లు పెట్టి వాటి దగ్గర వాటి పేర్లు పెడతారు. క్యాప్సికమ్, రకరకాల క్యాప్సికమ్, ఇది బాయిల్డ్ ఎగ్, ఇదేందో బేబీ బెల్ అంట, స్మోక్డ్ డక్, ఇది చికెన్, స్మోక్డ్ చికెన్, ఇది బీఫ్ అంట, పోర్క్ అంట. ఇంకా ఆలివ్స్లో రకరకాలు అన్నీ. ఇదిగో మస్టర్డ్ పేస్ట్ చేసి పెట్టారు. ఇది కూడా mustard, whole grain all capsicum, ఈ ఆలివ్, గ్రీన్ ఆలివ్స్, అన్ని రకరకాలు. ఇంకా ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్, కర్బూజా, పైనాపిల్, ఇది వాటర్ మెలాను, ప్లెయిన్ యోగట్, ఇదేంటో మరి. అదిగో అక్కడ ఉందిగా బెర్రీ యోగట్ అంట. ఇది స్ట్రాబెర్రీ యోగట్. ఇంకా జ్యూస్లు మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇవన్నీ కాఫీలు, టీలు అవి కలుపుకోవటానికి. Sauce, chilli sauce,
You want sunny side up, right?
కావాలంటే ఆమ్లెట్లు వేసేస్తుంది ఇప్పటికిప్పుడే అవన్నీ వేసి. ఎగ్స్
Because most of them are five, six.
చూడండి, 6 ఎగ్స్, 6 గుడ్లు వేసింది.
Yeah, I want to Sorry about that.
Yeah, no worries, no worries. Too many people today.
Yes?
Omelette?
Yeah.
Omelette. ఇదేందో flakes, brown sugar, raisins అంట. ఏం పాన్ కేక్స్ కావాలి. ఇది బనానా గులాబ్ జామ్ అంట చూడండి. బనానా గులాబ్ ఏందో మనం తినే వాటిలాగా ఉంది. ఇక సాసులు ఈ మాత్రం. హాట్ ఓట్ మిల్ అంట. ఇప్పుడు మనం చూసింది ఇది ఓట్ మిల్ వేడిగా. చికెన్ పాన్ కేక్స్ అంట. టర్కీ ఇదేదో స్టీమ్డ్ రెడ్ బీన్ అంట. Chilli sauce, ketchup sauce, steamed soon అంట. ఉడకబెట్టిన బీన్స్, టమాటా. ఏందో నూడిల్స్ లాగా ఉండే. రైస్ కూడా ఉంది. రైస్ ఏందో పల్లీలు ఉన్నాయి, దానిలో ఏదో వేసారు. కీర దోశ అదేంటి ఎక్కడేం పెట్టలా, తెచ్చుకోవాలా ఏంటో మన పేర్లు కూడా తెలియదు. అదిగో నువ్వు అక్కడ తిన్నావే ఆ ఊర్లో, అయ్యి మలేషియాలో.
అమ్మో, ఈ వెరైటీస్ ఏంటో, ఈ పేర్లు ఏంటో కూడా తెలియదు. Beans, beans with carrot అంట. మిక్స్డ్ వెజిటబుల్ పోహా అంటే మనకు అటుకులు ఉప్మా లాగా. ఇది చన్నా మసాలా, చన్నా మసాలా. Sambar, mini idli. Hi,
Hello ma'am, good morning ma'am.
good morning.
All Indian food ma'am. South Indian food.
Mint chutney, coconut chutney, tomato chutney, brinjal chutney.
India ma'am.
India, India.
Which state ma'am? Tamil Nadu?
Masala dosa, bonda, aloo bonda, paratha, deep fried potato, deep fried potato అంటే ఇది. వీటికైతే ఇక్కడ ఏం పెట్టలేదు వీటి పేర్లు. నేనైతే అసలు చూసి కూడా ఉండలేదు. ఇందులో ఎన్నో రకాలు. Sweet potato, sweet potato candy అంట. ఏంటో ఇవన్నీ. ఇది ఇక్కడ ఇంకా కందాకాయ అంట, పీనట్ బటర్. ఇక్కడ బ్రెడ్ బేకర్, బ్రెడ్ చేసుకో. మల్టీగ్రెయిన్ లోఫ్ అంట. ఈ బగ్గెట్, హోల్ మీల్ బ్రెడ్. Apple turnover అంట. ఇది సోయా మిల్క్, అది లో ఫ్యాట్ మిల్క్.
Full creamed milk. ఇక మూడు full creamed, low fat, soya milk. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్, బాదం, కిస్మిస్, బ్లాక్ కిస్మిస్, ఇవి బాదం, వాల్నట్స్, ఈ సన్ఫ్లవర్ సీడ్స్. ఇదేంటో మరి. కోకో క్రంచ్ పిల్లలు తింటుంటారే. ఇది హనీ స్టార్స్ అంట. Cocoa Crunch, Honey Stars, Rice Krispies బియ్యంతో చేసినవి కావాలి. ఇది ఆల్ బ్రెయిన్ అంట, కార్న్ ఫ్లేక్స్, ఫ్లోట్ లూప్స్ అంట. ఇవన్నీ ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్స్, దోసకాయలు, గ్రీన్ యాపిల్, మామూలు యాపిల్, బనానా, ఇంకా అన్ని fruits, dragon fruit, pineapple, watermelon. ఎవరు ఇష్టం వచ్చినాయి వాళ్ళు తింటున్నారు. మేమైతే ఏమీ తినలా, నేను ఆ ఫ్రూట్స్ తప్ప. డ్రై ఫ్రూట్స్ కొన్ని తీసుకుంటా. రేపు ఏదన్నా ఒక కొత్తది ట్రై చేస్తా. ఈ రోజుకైతే ఇంతే. ఈ మొత్తం 150 రకాల కంటే నాకు ఎక్కువే అనిపిస్తున్నాయి, ఇంకా ఉన్నాయి అటు. సరే, మా వాళ్ళు బయటకు వెళ్తారు కదా, అందుకని ఈరోజు ఇంతటితో తీసేస్తాను. రేపు చూద్దాం మళ్ళీ.